TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఉగాది ఈ క్రోధీనామ సంవత్సరం 2024 సంవత్సరంలో సంపూర్ణ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో మనం పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారి ఆదాయం 5, వ్యయం 5గా ఉంది. రాజ్యపూజ్యం 5, అవమానం 2గా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క kanya rasi వారికి ఏమైందండి, మనకి మే 1 వరకు గురుడు 8వ ఇంట మనకి రజతమూర్తిగా ఉన్నాడు. ఆ తర్వాత 9వ ఇంట రజతమూర్తిగా సంచారం చేస్తాడు. మరి శని మొత్తము అంతా కూడా ఈ సంవత్సరం అంతా 6వ ఇంట రజతమూర్తిగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. రాహువు మరి 7వ ఇంట తామ్రమూర్తిగా, కేతువు జన్మంలో తామ్రమూర్తిగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ kanya rasi వారికి ఈ సంవత్సరం అత్యద్భుతమైనటువంటి కాలంగా మనం చెప్పుకోవచ్చు. ఎవరైతే భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నటువంటి వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా ఈ సమస్యల నుంచి పరిష్కారం అనేటటువంటిది మీకు కలుగుతుంది. ఇక వృత్తి ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి బ్రహ్మాండంగా మీరు ప్రమోషన్స్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. ఆర్థికంగా మీరు బలపడడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రమోషన్స్, ఆ తర్వాత మీరు కోరుకున్న చోట్లకి మీకు ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి కూడా రావడం జరుగుతుంది. ఇక ప్రైవేటు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మిమ్మల్ని గుర్తించడం, యాజమాన్యాలు గుర్తించడము, జీతభత్యాలు పెంచడము, ఇలాంటి వర్క్ టార్గెట్స్ అనేటటువంటి మంచిగా ఇవ్వడం, ఇవన్నీ కూడా మీకు జరుగుతాయన్నమాట. ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి మనకి ఈ భాగ్యంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన విద్యలో మంచి రాణింపు అనేటటువంటిది వెళతారు. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది. వివాహాలు కానటువంటి వాళ్ళకి జూలై తర్వాత వివాహాలు అవడం అనేటటువంటివి జరుగుతాయి. ఈ యొక్క kanya rasi లో మీ పిల్లల కోసం మీరు కొంచెం ఎక్కువ ఆతృత పడాల్సినటువంటి అవసరము అనేటటువంటిది ఉందన్నమాట. ఇక షష్టమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన శత్రువుల్ని అణిచివేయడము, తొక్కివేయడం మీరు జరుగుతుంది. శత్రువులు మిత్రులుగా మీకు మారడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే భర్త యొక్క వితండవాద తత్వం మాత్రం మారదు. మరి సప్తమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీకు విడాకులు అవడానికి అంటే పరిస్థితులు అలా వస్తాయన్నమాట. అంత వితండవాదం జరుగుతుంది. కాబట్టి అటువంటి వితండవాదానికి అవకాశం ఇవ్వకుండా మీరు కనుక జాగ్రత్తగా మీరు మాట్లాడుకున్నా మౌనంగా ఉన్నా మీకు విడాకులు అనేటటువంటి ఆ ప్రసక్తి ఇదే రాదు. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే సినిమా హీరోలు, సినిమా హీరోయిన్లు, వీళ్ళ యొక్క సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. మీడియం రంగంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా చాలా మంచిగా పుంజుకుంటారు. జర్నలిజంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా. ఇక లాయర్లు, డాక్టర్లు, వీళ్ళంతా కూడా సొంత వృత్తులతో చార్టెడ్ అకౌంటెంట్స్ వీళ్ళంతా కూడా బాగా సంపాదించడం జరుగుతుంది. గృహాలు లేనటువంటి వాళ్ళు గృహాలు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. మరి అన్ని విధాలుగా ఈ యొక్క kanya rasi వాళ్ళు చాలా బాగుంది మాకు అనే విధంగా ఉంటుంది. మరి ఈ kanya rasi లో ఉన్నటువంటి ఆదాయ వ్యయాలు రెండు సమానంగా ఉండడం. అయితే వీళ్ళు చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ ఏమిటంటే రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు లేదా నాచు రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని పెద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే అమ్మవారు బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకు కుంకుమార్చన చేయండి. ఈ విధంగా చేస్తే మీకు బ్రహ్మాండంగా సంవత్సరం అంతా కూడా ఉంటుంది. ఈ క్రోధినామ సంవత్సరం మీ అందరికీ కూడా మంచి సకల సంపదల్ని, ఐశ్వర్యాలని, తర్వాత సత్సంతానాన్ని, అన్ని సమస్యల నుంచి మీకు విముక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు.